హాయ్ అండి, మేము 3 సంవత్సరాల నుండి గుంటూరు వస్తున్నాము. అయితే 5 నెలలుగా పర్మనెంట్గా ఇక్కడే ఉంటున్నాము. అన్నయ్య మేము లగేజ్ తెచ్చినప్పుడు వచ్చాడండి. అయితే పని ఉందని వెళ్ళిపోయాడండి. ఇప్పుడు మళ్ళీ 4 నెలల తర్వాత వచ్చాడు. పిల్లలకి దసరా సెలవులు ఇచ్చారు కదా, అలా చూసుకుని ఒకసారి వెళ్దామని. అయితే మా అన్నయ్యకు ఏ ఊరు వెళ్తే ఆ ఊర్లో ఫేమస్ అయిన గుడికి వెళ్ళడం అలవాటు అండి. ఈ గుంటూరులో ఏ గుడి అయినా ఫేమస్ అని కనుక్కున్నాడు. వెంకటేశ్వర స్వామి గుడిను లక్ష్మీ నరసింహస్వామి గుడి ఫేమస్ అని కనుక్కున్నాడు. మేము ఇప్పటి వరకు వచ్చాం కానీ ఏ గుడికి వెళ్ళలేదండి. మా అన్నయ్యను మా ఆయన వెళ్ళారండి. పానకాల లక్ష్మీ నరసింహస్వామి గుడి అంట. పానకమేమో దేవుడికి నైవేద్యంగా పెడతారంట, తర్వాత ఏమో మనకి ఇస్తారంట ప్రసాదంగా. అయితే మేము తేగానే గ్లాసుడు వేసి తాగేసామండి. మళ్ళీ రెండోసారి పిల్లలకి ఇచ్చాము. అప్పుడేమో వీళ్ళు ఏమో ఫస్ట్ టైం తాగేసారు, రెండోసారి కూడా తాగుతున్నారు. నోటికెళ్ళ మూతలు కట్టారు. వీటితో పాటు లడ్డూలు కూడా తెచ్చారు. అయితే మా వానర్ గారికి మాతో పాటు అద్దెకుంటున్న వాళ్ళకి ప్రసాదంగా ఇస్తున్నాము. ఈ గుడి చాలా బాగుందని అంటున్నారు. మేము కూడా ఎప్పుడొకప్పుడు వెళ్ళాలండి. సరే ఉంటాను ఫ్రెండ్స్.